వైసీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమ ర్యాలీ. వైసీపీ కార్యాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తూ కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు వైద్యాన్ని, వైద్య విద్యను దూరం చేస్తుందని, నాడు వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 17 మెడికల్ కాలేజీలకు కేంద్రం నుండి పర్మిషన్ తీసుకొచ్చి 7 మెడికల్ కాలేజీలు అమల్లోకి తీసుకొచ్చి 4 మెడికల్ కాలేజీలు ప్రారంభానికి సిద్ధం చేసి 6 మెడికల్ కాలేజీలు వివిధ నిర్మాణ దశలోకి తీసుకొచ్చారని తెలిపారు.
ఇంపార్టెన్స్ ఇవ్వాల్సింది విద్యకి, వైద్యానికి. వైద్యపరంగా ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ లేకపోతే ఒక పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు వైద్యం అందుబాటులో లేని ధరలకు పెరిగిపోతుంది. అలానే విద్య కూడా గవర్నమెంట్ స్కూల్ కానీ గవర్నమెంట్ కాలేజ్ కానీ లేకపోతే ఇప్పుడున్న కార్పొరేట్ స్కూల్లో కానీ కాలేజ్ కానీ ఎవరు ఫీజు పే చేసే స్థాయిలో అందుబాటులో లేకుండా వెళ్ళిపోతుంది. దానికోసం ఖచ్చితంగా మనకి గవర్నమెంట్ కాలేజీ కానీ అలానే వైద్యానికి గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్ కానీ ఖచ్చితంగా కావాలి. అలాంటిది పోయిన గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల కోసం అని చెప్పి 17 మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తే అందులో 2 సంవత్సరాలు కరోనాలో పోయినా కానీ ఉన్న 3 సంవత్సరాల్లో 5 మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. అలానే 2 మెడికల్ కాలేజీలు రెడీగా చేసి దానికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. వచ్చిన పర్మిషన్ కూడా మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ మేము నడపలేని స్థితిలో ఉందని చెప్పి లెటర్ పెట్టి ఆపడానికి ట్రై చేసింది. అందులో ఒక మెడికల్ కాలేజ్కి సెంట్రల్ గవర్నమెంట్ 50 సీట్లు ఇవ్వడం జరిగింది. ఉన్న ఇంకో 2 పులివెందుల మెడికల్ కాలేజీలు ఎక్విప్మెంట్ కూడా ఇప్పుడు మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది గవర్నమెంట్. ఇంకో 10 మెడికల్ కాలేజీలో సుమారు 70 to 80% ready అయిన మెడికల్ కాలేజీలు బిల్డింగ్లు, మరి ఇంకొన్ని 50%, 30% రెడీ అయిన బిల్డింగ్లు ఉన్నాయి. వీటన్నిటిని పూర్తి చేయడం కావాల్సింది కేవలం 5,000 కోట్లు మాత్రమే. మరి మీరు చూస్తుంటే ఈ 16 నెలల్లో సుమారు 2,27,000 కోట్లు అప్పు చేసిన గవర్నమెంట్ అందులోంచి 5,000 కోట్లు దీనికి పక్కన పెట్టలేదా? పేద ప్రజలకు ఎంత ముందుకో ఉపయోగపడే ఈ కార్యక్రమాన్ని దీనికోసం ఒక కేవలం 5,000 కోట్లు తీసి పక్కన పెట్టలేదా? ఇది కేవలం పేద ప్రజలకు మరియు మధ్యతరగతి కుటుంబాలని వాళ్ళని నెగ్లెక్ట్ చేయడం వల్లే అవుతుంది. ఇది ఈ గవర్నమెంట్కి వాళ్ళ సంగతి వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఇది మనకి క్లియర్గా వాళ్ళు చేసే ఈ గవర్నెన్స్లో తెలుస్తుంది, మనకి కనిపిస్తుంది.
ఈ మెడికల్ కాలేజ్ రెడీ అవడం వల్ల కేవలం విద్య వైద్యమే కాదు, ఎంతమందికో ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళు మొన్న వైజాగ్లో స్టార్ట్ చేసిన డేటా దానికి ఒక డేటా దీనికే సుమారు 22,000 కోట్లు రాయితీ ఇచ్చారే, అందులో వచ్చే ఉద్యోగాలు 200 నుంచి 300. మరి ఇక్కడ ఒక్కొక్క మెడికల్ కాలేజ్ సుమారు 400-500 ఉద్యోగాలు వస్తాయి. ఏ టీచర్స్ అయితే కానివ్వండి, డాక్టర్స్ అయితే కానివ్వండి, స్టాఫ్ అయితే కానివ్వండి, ఎక్కువ మిగతా టెక్నీషియన్స్ అయితే కానివ్వండి, సెక్యూరిటీ అయితే కానివ్వండి, ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి ఒక్కొక్క మెడికల్ కాలేజ్లో. అలాంటిది 12 మెడికల్ కాలేజ్ చేతులు ఉన్నాయి వాళ్ళకి. అవి రెడీ అయితే ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఎంతమందికి జీవితాలు ఇస్తుంది అది. మన పల్నాడు చూసుకోండి, ఇక్కడ ఎక్కడ ఏ ఇబ్బంది అయినా మన పల్నాడు కానివ్వండి, పక్కన బాపట్ల కానివ్వండి, ఎవరైనా సరే ఏ ఇబ్బంది వచ్చినా గుంటూరుకి వెళ్ళాల్సిందే. ఒక గుంటూరు మెడికల్ హాస్పిటల్ ఎంతమందికి వైద్యం ఇవ్వగలదు? మన పల్నాడులో హాస్పిటల్ ఉంటే ఈ పల్నాడు ప్రాంతం మొత్తానికి జనాలందరికీ అక్కడే ట్రీట్మెంట్ అందేది కదా. ఎంతోమంది ప్రాణాలు అక్కడ నుంచి గుంటూరు దాకా వెళ్ళాక దానిలోనే మధ్యలోనే ప్రాణం కోల్పోతున్నారు. అలాంటి వాళ్ళందరికీ ఇక్కడ ప్రాణం కాపాడే ఆప్షన్ ఉంది కదా, దాన్ని ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారు? మేము గవర్నమెంట్కి కోరేది ఒకటే, ఇది పార్టీకి ఏ పార్టీకి ఒకదానికి సంబంధించింది కాదు, పేద కుటుంబ మధ్య కుటుంబ అందరికీ సంబంధించింది. ఇది పార్టీ సంగతి చూడకుండా పేద ప్రజలకు హెల్ప్ అయ్యేది. దీనికి మీరు ఖచ్చితంగా మీరు ఈ జనాలను చూసైనా సరే మీరు ఆ ప్రైవేటీకరణ ఆపేయాలి. గవర్నమెంట్ కాలేజీని గవర్నమెంట్ కాలేజ్ గవర్నమెంట్ హాస్పిటల్గానే నడపాలి. దీన్ని మీరందరూ ఈ వచ్చే 23 తారీఖున మన కాన్స్టిట్యున్సీ నుంచి ఈ కోటి సంతకాలని సేకరణ ప్రోగ్రాంలో మన కాన్స్టిట్యున్సీ సేకరించిన సంతకాలన్నీ 23 తారీఖు మన ఇక్కడ నుంచి పంపడం జరుగుతుంది. అలానే 24 తారీఖు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ నుంచి పంపడం జరుగుతుంది. 26 తారీఖు మా ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంతకాలన్నింటినీ గవర్నర్ గారికి అప్పగిప్పి ఈ ప్రైవేటేషన్ని ఆపడానికి గవర్నర్ గారిని కోరడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రజలతో అయినా సరే ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని గవర్నమెంట్ని వాళ్ళు చేసే పాలనని మోసాన్ని ఆపి వాళ్ళ వాళ్ళకి అమ్ముకునే ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని ఆపేయాలని కోరుతున్నాను. Thank you.